కార్తీక పురాణము ముప్పైవ అధ్యాయము కార్తీక వ్రత మహిమ ఫలశ్రుతి సౌనకాది మునులు సంతోషించి మహాత్మా అనంతమైన పుణ్య ఫలాన్ని ప్రసాదించే విష్ణుమహిమను మీ వల్ల విని ధన్యలమైనామో అని కలియుగంలో మానవులు సంసార బంధాలలో చిక్కుకొని బాధలు పడుతున్నారు అలాంటి వారు సులభంగా తరించి ముక్తి పొందుటకు దారియేది ధర్మములన్నింటిలో మోక్ష సాధనకు ఉత్తమ ధర్మము ఏది దేవతలందరిలో ఉత్తమ దైవము ఎవరు మానవుని అజ్ఞానమును రూపుమాపి పుణ్య ఫలమును ఇచ్చు కార్యమేది ప్రతి క్షణము మృత్యువు వెంబడించుతున్న మానవులకు సులభముగా మోక్షము పొందగల ఉపాయము ఏది తెలియజేయమని కోరారు అంతట సూతుడు ఓ మునులారా మీకు కలిగిన సంశయములు ప్రతివారూ తెలుసుకోవలసిన విషయము క్రియుగములో మానవులు మందబుద్ధితో క్షణిక సుఖముతో సంసార సుఖమును దాటుటకు మీరు అడిగిన ప్రశ్నలు వారికి మోక్ష సాధనము కాగలవు కార్తీక వ్రతము శ్రీమన్నారాయణునకు ఇష్టమైన వ్రతము ఈ గొప్ప వ్రతమహేమ వర్ణించుటకు నాకు సృష్టికర్త అయిన బ్రహ్మదేవునికి కూడా సత్యము కాదు అయినను సూక్ష్మముగా వివరిస్తాను వినండి కార్తీక మాసములో సూర్య సూర్యభగవానుడు తులారాశిలో ఉన్నప్పుడు కావేరీ నదిలో కానీ గంగానదిలో కానీ అఖండ గౌతమీ నదిలో కానీ శ్రీహరి ప్రీతి కొరకు మనకు ముక్తి కలుగుటకు తప్పనిసరిగా నదీ స్నానము దానము మరియు దేవాలయానికి వెళ్ళి హరిహరాదులను పూజించాలి తనకు ఉన్న దానిలో కొంతైనా దీపారాధనము చేయవలను ఈ నెల రోజులు దివకేశవుల ఆలయాలలో ఆవినీతితో దీపారాధన చేసి సాయంకాలము పురాణ పఠనము చేయవలను ఈ విధంగా చేసిన వారు అన్ని పాపముల నుండి విముక్తులై సర్వసుఖాలు అనుభవిస్తారు ఇట్టు చేయుటకు శక్తి ఉండి కూడా ఆచరించక ఆచరించే వారిని ఎగతాళి చేయుట వారికి ధన సహాయం చేయవారికి అడ్డుపడిన వారు అనేక కష్టములు పడి వారి జన్మాంతరమందు నరకములో పడి నానాహింసల పాలకు కాగలరు సంవత్సరములో వచ్చు అన్ని మాసముల కన్నా కార్తీక మాసము అధిక ఫలము ఇచ్చును కార్తీక మాస వ్రతము వలన జన్మ జన్మల నుండి ఉన్న సకల పాపములు హరించి మరుజన్మ లేక వైకుంఠము చేరగలరు కావున ప్రతి మానవుడు తప్పక ఆచరించవలను ఇలా నెల రోజులు చేయలేని వారు కార్తీక శుద్ధ పౌర్ణమి నాడు అయినా తమ శక్తి కొలది వ్రతము చేసి పురాణ శ్రవణము చేసి జాగరణము ఉండి మరునాడు ఒక బ్రాహ్మణునకు భోజనము పెట్టినచో నెల రోజులు చేసిన ఫలముతో సమానమగును ఈ మాసములో ధనము ధాన్యము బంగారము గృహము కన్యాదానములు తీసినచో ఎప్పటికినీ తొలగని పుణ్యము లభించును ఈ కథను చదివిన వారికి వారికిని శ్రీమన్నారాయణుడు సకల ఐశ్వర్యములు అనుగ్రహిస్తాడు తరువాత వైకుంఠ ప్రాప్తి కలుగజేస్తాడు ఇది కాణాంతర్గత వశిష్ట ప్రోక్త కార్తీక మహాద్యమందలే వింశాధ్యాయము అనగా ముప్పయవ చివరి రోజు పారాయణము పూర్తయినది సర్వే జనా సుఖినోభవంతు స్వస్తి